tihar జైలుకు అరవింద్ కేజ్రీవాల్ వెళ్ళడం జరిగింది. ఈ దేశంలో అవినీతి లేకుండా చీపురు కర్రతో ఊడుస్తానని చెప్పిన మన గజ దొంగ కేజ్రివాల్ గారు ఈరోజు తీహార్ జైలుకు పోవడం జరిగింది. అవినీతిని ఊడుస్తానని చెప్పి అదే అవినీతి చేసి, అదే లిక్కర్ అవినీతి చేసి ఈ దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో పొద్దుగల పూట తెల్లవారుజామున 3 గంటల వరకు కూడా బార్లు, వైన్ షాపులు, రెస్టారెంట్లు తెరిచేందుకు ప్రత్యేకంగా చట్టాన్ని తీసుకొచ్చి దేశ రాజధాని ఢిల్లీలో హత్యలు, అత్యాచారాలకు కేంద్రంగా మార్చడం జరిగింది అరవింద్ కేజ్రీవాల్. ఈయన టార్గెట్ ఏంటంటే ఢిల్లీలో ముఖ్యమంత్రి కావడమే కాదు, ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి, ఇతర రాష్ట్రాల్లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ గెలవాలి. ఆమ్ ఆద్మీ పార్టీ గెలవాలంటే మద్యం డబ్బు పంపిణీ చేయాలి. మద్యం డబ్బు పంపిణీ చేయాలంటే గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి దేశ రాజకీయాలను మార్చేందుకు రాజకీయాల్లోకి వచ్చినటువంటి కేసీఆర్ కూతురు కవిత, మహిళల కోసం నిరంతరం పోరాటం చేసే మహిళ లిక్కర్ స్కామ్లో ఇరుక్కుని ఆమె ఇరుక్కోవడంతో పాటు కేజ్రీవాల్ని ఇరికించి ఈరోజు తెలంగాణ బొడ్డెమ్మగా ఆమెకు ఆమెనే చెప్పుకుని తెలంగాణ జాతిపితగా ఆయన నాయన పేరు చెప్పుకునే కవిత ఆమె కేసులో ఇరుక్కోవడంతో పాటు తీహార్ జైలుకు వెళ్ళడంతో పాటు నిన్న కేజ్రీవాల్ని కూడా తీహార్ జైలుకు ఆహ్వానించింది. కేజ్రీవాల్ కూడా తీహార్ జైలుకు వెళ్ళిండు. ఈ దేశానికి స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు గడుస్తున్న ఈ ప్రస్తుత తరుణంలో ముఖ్యమంత్రిగా అధికారంలో ఉండి జైలుకు వెళ్ళిన మొట్టమొదటి వ్యక్తిగా కేజ్రీవాల్ ఈ భారతదేశ చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోవడం ఖాయం. ఈయన పేరు ఎప్పటికి కూడా చరిత్రలో ఉంటుంది. అవినీతిని చీపురు కర్రతో ఊడుస్తానని చెప్పి చీపురు కర్ర గుర్తునే తన పార్టీ గుర్తుగా తెచ్చుకున్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉండి జైలుకు వెళ్ళిన మొట్టమొదటి వ్యక్తి. అది కూడా ఈ దేశంలోనే అతి భయంకరమైన అతిపెద్ద జైలు అయినటువంటి తీహార్ జైలు. ఈయనకు సంబంధించిన గొప్పదనాన్ని ఒకసారి చూస్తే తీహార్ జైలుకు కేజ్రీవాల్ 15 దాకా జ్యుడిషియల్ కస్టడీ జైలు వద్ద ఆప్ కార్యకర్తలు నిలుస్తున్నారే. మీకు సిగ్గుండాదరా కార్యకర్తలారా? వాడు తప్పు చేసి జైలుకు పోతే, అవినీతి అక్రమాలు చేసి జైలుకు పోతే మీ రాష్ట్రంలో ఈ దేశ రాజధాని ఢిల్లీలో తెల్లవారుజామున 3 గంటల వరకు తాగొచ్చు, తందనాలు ఆడుకోవచ్చు, రేప్ చేయొచ్చు, మర్డర్ చేయొచ్చు అనే అవకాశం ఇచ్చిన ఈ గజ దొంగ జైలుకి వెళ్తే మళ్ళీ వాని కోసం నిరసనలు వ్యక్తం చేయడం సిగ్గుండాదరా మీకు? ఒక మంచి కార్యం చేస్తే, మీ రాష్ట్రంలో ఒక మంచి పథకం తీసుకొస్తే, మిమ్మల్ని ఉద్ధరిస్తే, మీకు జాబులు ఇస్తే అప్పుడు ఆయనకి సంఘీభావం వ్యక్తం చేయండి రా. అవినీతి చేసి జైలుకి పోతే అక్కడ పోయి ధర్నా చేయడం ఏంద్రా సిగ్గు తప్పిన నీతి లేని వాళ్ళ? తీహార్ జైలుకు కేజ్రీవాల్ జైలు వద్ద ఆప్ కార్యకర్తల నిరసన. ఇక ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ విధానంలో అక్రమాల కేసులో ఈడీ అరెస్టు చేసిన ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను ఢిల్లీ కోర్టు ఈ నెల 15 దాకా జ్యుడిషియల్ కస్టడీకి పంపుతూ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. మార్చి 21న ఈడీ అరెస్టు చేశాక మార్చి 28 తేదీ దాకా ఈడీ కస్టడీకి అప్పగిస్తూ Delhi city court special judge Kaveri Baweja ఉత్తర్వులు జారీ చేయడం తెలిసిందే. తమ విచారణలో కేజ్రీవాల్ ఏమాత్రం సహకరించట్లేదని మరికొంతకాలం తమ కస్టడీకి అప్పగించాలని ఈడీ కోరడం, అందుకు కోర్టు అనుమతిస్తూ ఏప్రిల్ 1వ తేదీ దాకా కస్టడీని పొడిగించడం తెలిసిందే. ఏప్రిల్ 1న కస్టడీ గడువు ముగియడంతో సోమవారం ఆయన జడ్జి బవేజా ఎదుట ఈడీ అధికారులు హాజరుపరిచారు. విచారణకు సహకరించని ఆయనను 15 రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీకి తరలించాలని ఈడీ తరఫున ఆయనను అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వాదించారు. ఈ వాదనతో ఏకీభవిస్తూ ఏప్రిల్ 15వ తేదీ దాకా జ్యుడిషియల్ కస్టడీకి పంపుతూ జడ్జి ఉత్తర్వులు ఇచ్చారు. కేజ్రీవాల్ను రౌజ్ ఎవెన్యూ కోర్టుకు తీసుకువచ్చినప్పుడు ఆప్ మంత్రులు అతిషి, సౌరభ్ భరద్వాజ్, కేజ్రీవాల్ భార్య సునీత అక్కడికి వచ్చారు. కస్టడీలో ఈడీ 11 రోజుల పాటు ప్రశ్నించింది. ఇంకా ప్రశ్నించాల్సింది ఏమీ లేదు. ఆయనను ఇంతవరకు కోర్టు దోషిగా ప్రకటించలేదు. మరి అలాంటప్పుడు జైలుకు ఎందుకు పంపుతారు? లోక్సభ ఎన్నికల కోసమే బీజేపీ ఆయన జైలుకు పంపించిందని సునీత ఆరోపించారు. పార్టీలో సునీత అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తున్నట్లు ఆప్ వర్గాలు సోమవారం వెల్లడించాయి. ఆదివారం ఢిల్లీలో రామ్లీలా మైదానంలో విపక్షాల ప్రజాస్వామ్య పరిరక్షణ ర్యాలీలో పాల్గొనడం ద్వారా సునీత ఒక రకంగా రాజకీయ అరంగేట్రం చేసినట్లని ఆప్ వర్గాలు చెబుతున్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఉదంతంలో కేజ్రీవాల్ కీలక పాత్రధారి. లబ్ధిదారులకు లాభం చేకూర్చేలా మద్యం పాలసీ రూపకల్పన, అందులో ఈయన ప్రత్యక్ష పాత్ర పోషించారు. మద్యం పాలసీని అమలు చేయకముందే క్విడ్ ప్రో ద్వారా తమకు రావాల్సిన నగదును కిక్ బ్యాక్ రూపంలో పొందారని ఈడీ తన రిమాండ్ దరఖాస్తులో ఆరోపించింది. 3 పుస్తకాలు, ఔషధాలు, లాకెట్. జడ్జి ఉత్తర్వుల అనంతరం కేజ్రీవాల్ను తీహార్ జైలుకు తరలించారు. కేజ్రీవాల్ను జైలుకు తరలిస్తున్నారన్న వార్త తెలిసి ఆప్ కార్యకర్తలు భారీ సంఖ్యలో తీహార్ జైలుకు చేరుకుని నేను కేజ్రీవాల్ అని టీషర్ట్లు ధరించి ఆప్ జెండాలు పట్టుకుని ఆందోళన చేపట్టారు. 2వ నెంబర్ జైలులో కేజ్రీవాల్ను ఉంచే అవకాశం ఉంది. వైద్య పరీక్షలు చేస్తున్నాం. తర్వాత ఆయనను ఒంటరిగా ఒక గదిలో ఉంచనున్నారు. గదిలో ప్రతిరోజు 24 గంటల పాటు సీసీటీవీ పర్యవేక్షణ కొనసాగనుంది. అనారోగ్యం దృష్ట్యా సంబంధిత ఔషధాలు, ప్రత్యేక ఆహారాన్ని ఆయనకు అందించనున్నారు. మత విశ్వాసాన్ని గౌరవిస్తూ ఒక లాకెట్ ధరించేందుకు ఆయనకు అనుమతి లభించింది. భగవద్గీత, రామాయణం, నీరజ చౌదరి రాసిన how prime minister decide పుస్తకాలను అనుమతించారు. ఉదయం 6:30కు దినచర్య మొదలు. కేజ్రీవాల్ దినచర్య మిగతా విచారణ ఖైదీలాగే ఉదయం 6:30 గంటలకు మొదలు కానుంది. ఉదయం చాయ్, బ్రెడ్ అల్పాహారంగా ఇవ్వనున్నారు. కోర్టులో కేసు విచారణ ఉంటే కోర్టుకు తీసుకువెళ్తారు, లేదంటే 10:30 నుంచి 11 మధ్యలో లంచ్ వడ్డిస్తారు. పప్పు, కూరగాయలు లేదంటే 5 చపాతీలు లేదంటే అన్నం వడ్డిస్తారు. తర్వాత 3 గంటల దాకా గదిలోనే ఉంచుతారు. 3:30కు టీ బిస్కెట్ అందిస్తారు. 4 గంటలకు తమ లాయర్లను కలిసేందుకు అనుమతిస్తారు. 5:30 గంటలకు డిన్నర్ వడ్డిస్తారు. 7:00కల్లా గదికి పంపించి తాళం వేస్తారు. టీవీ సదుపాయం కల్పిస్తారు. వైద్య సహాయక సిబ్బంది 24 గంటలు అందుబాటులో ఉంటారు. వారానికి 2 సార్లు కుటుంబ సభ్యులను కలవచ్చు. ఆప్ నేత సంజయ్ సింగ్ ను గతంలో ఈ సెల్లోనే ఉంచారు. ఇటీవల 5వ నెంబర్ జైలుకు మార్చారు. ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాను 1వ నెంబర్ జైలులో, బీఆర్ఎస్ నేత కవితను 6వ నెంబర్ మహిళా జైల్లో ఉంచడం జరిగింది. భలే జమ్మైనా నాయన, అందరూ తీహార్ జైలుకే లిక్కర్ స్కామ్లో. తెల్ల జాతి మొత్తం, భారత జాతి మొత్తం చాలా సంతోషంగా ఉంది మిత్రులు. ఎందుకంటే తప్పు చేసిన ఎవడైనా జైలుకు పోవాల్సిందే. ఈరోజు భారతదేశంలో మంచి పరిణామం, ఎవడు కూడా తప్పు చేసినా జైలుకు వెళ్లాల్సిందే. ఒకవేళ తప్పు చేయకుంటే మన దగ్గర కోర్టులు ఉన్నాయి, భారత రాజ్యాంగం ఉంది, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగమే తప్పు చేయనుని రక్షిస్తుంది. ఎవరైతే తప్పు చేసారో ఇదే రాజ్యాంగం ఖచ్చితంగా శిక్షిస్తుంది.